యా, నిన్న మొన్న ఆ, తమిళనాడు చెన్నైలో నుంగంబాకం అనే ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో బార్లో గొడవ జరిగింది రాత్రి. ఆ, గొడవ జరిగితే పోలీసుల్ని బార్ వాళ్ళు పిలిపించారు, నిర్వాహకులు. పోలీసులు వెళ్ళారు. అందులో ఏఐఏడీఎంకే ఒక IT wing నేత ఆ, ప్రసాద్ అనే ఒక అతను ఇన్వాల్వ్ అయినాడు. సో అతన్ని పట్టుకొచ్చారు. అతని గురించి వాకప్ చేస్తే ఇతను డ్రగ్స్ అమ్ముతాడు అని పోలీసులకు తెలిసింది. మామూలుగా ఏఐడిఎంకే అంటే ప్రతిపక్షం కాబట్టి, డిఎంకే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కొంత ఎక్కువగానే పోలీసులు ఫోకస్ పెట్టారు. దాంతో ఈ ప్రసాద్ ఎవరెవరికి అమ్మారు ఏంటి మొత్తం అతని ఫోను ఆ డీటెయిల్స్ అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే అదేదో అంటారు కదా, తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా సినిమా వాళ్ళకి కూడా చాలా మందికి అమ్మినట్టుగా అతను తెలిసింది. అయితే అందులో ప్రముఖులు ఎవరు లేరు, కానీ శ్రీరామ్ అలియా శ్రీకాంత్ ఆ, అనే అబ్బాయి ఆ, హీరోగా చేశాడు గతంలో. అతను పేరు ఉందని చెప్పారు. అతన్ని పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చి అతనికి డ్రగ్ టెస్ట్ చేశారు. చేస్తే అతను బ్లడ్ లో పాజిటివ్ వచ్చింది. ఆ, ఇతను డ్రగ్స్ తీసుకుంటున్నట్టు తెలిసింది. ఇప్పటి వరకు నలభై సార్లు ఇతని దగ్గర శ్రీ- ఈ శ్రీరామ్ అలియా శ్రీకాంత్ కొన్నట్టుగా తెలుస్తుంది. ఒక గ్రాము పన్నెండు వేల చొప్పున చొప్పున అతను కొకైన్ ఇట్లాంటివి కొన్నాడని ఆ, ఒప్పుకున్నాడు. సో బ్లడ్ లో కూడా ఉంది కాబట్టి అతని మీద ఎన్డిపిఎస్ యాక్ట్ అంటారు, అంటే narcotic drugs and psychotropic substances, ఇది యాక్ట్. ఇది ఈ యాక్ట్ కిందనే డ్రగ్స్ ఉన్న అరెస్ట్ చేస్తారు. సో ఆ, ఈ శ్రీరామ్ ఆ, ఎవరు ఓ, అంటే ఆ, మనకి తిరుపతి అతనిది యాక్చువల్గా నేటివ్, తెలుగు అబ్బాయి. అంటే తెలుగు అంటే వీళ్ళ నాన్న తెలుగు, వీళ్ళ అమ్మ ఆ, తమిళు. ఆ, ఆమె కుంభకోణం అంటారు తమిళనాడులో, కుంభకోణంలో ఉండే ఆమె. సో ఆ, వీళ్ళు ఈ అబ్బాయి పెరిగింది మాత్రం తిరుపతి, ఎందుకంటే తిరుపతిలో వీళ్ళ నాన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసేవాడు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో ఆ, పన్ చదువుకున్న, కంప్యూటర్స్ చదువుకున్న ఆ, వందన అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆ, వాళ్ళ ఇద్దరికి పిల్లలు, ఇద్దరు పిల్లలు అనమాట. మామూలుగా ఇతని కెరీర్ చూస్తే నైన్టీన్ నైన్టీ నైన్లో జర్నల్ ఆ, మరబు కవితగల్ అనే ఒక బాలచందర్ టీవీ టెలి సీరియల్లో ఇతను ఫస్ట్ యాక్ట్ చేశాడు. ఇంకా అక్కడి నుంచి తమిళ్లో రోజా కోటం అని రెండు వేల రెండులో పెద్ద హిట్ అయింది, తెలుగులో డబ్ అయింది ఇది. సో ఇక్కడ నుంచి ఈ అబ్బాయి ఆ, చాలా సినిమాలు ఆ, చేశాడు. తెలుగులో కూడా ఒకరికొకరు, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, పోలీస్ పోలీసు, నిప్పు, అసలు ఏం జరిగింది, ఇలాంటి సినిమాలు చేశారు. ఇప్పుడు కూడా ఒక సినిమా తెలుగులో ఆ, ఇంకా అంటే ఒప్పుకున్నాడు, ఇంకా షూటింగ్ స్టార్ట్ చేయలేదు అని చెప్తున్నారు. తమిళ్లో కూడా ఈ అబ్బాయికి కెరీర్ అయితే బాగా డౌన్ అయిపోయింది. పెద్దగా అంటే చిన్న చిన్న వేషాలు వేసుకోవడం మొదలు పెట్టాడు. ఒక ఫ్రస్ట్రేషన్ అనేది పెరిగిపోయింది. మనకి మామూలుగా చూస్తే డ్రగ్ కేసులు ఎక్కువగా పట్టుబడే వాళ్ళు ఎవరంటే కెరియర్ సరిగా లేని వాళ్ళు ఎక్కువగా మనకి పట్టుబడుతుంటారు. అంటే ప్రొఫెషనల్గా కెరియర్లో ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఫ్రస్ట్రేషను, ఒక డిప్రెషను, దీని నుంచి బయటపడడానికి చాలామంది డ్రగ్స్ని ఇది చేస్తారు. ఎందుకంటే డ్రగ్స్ అనేది డ్రగ్ అనేది ఒక ఫాల్స్ ఒక హై ఇస్తుంది నీకు, ఒక దాని ఏమంటారు, ఒక ఎక్స్టాసీ అంటారు దాని పేరు. కొన్ని డ్రగ్స్ పేరు ఎక్స్టాసీ డ్రగ్స్ అంటారు. ఎక్స్టాసీ అంటే ఒక బ్రహ్మానందం, ఒక గొప్ప ఆనందాన్ని అది అది ఉన్నంతసేపు మనకి వస్తుంది. అక్కడ నుంచి అది ఎక్కువగా డ్రగ్స్ అన్ని కూడా అడిక్షన్ ఫార్మేటింగ్ ఫార్మేషన్ అవుతుంది అనమాట. అడిక్ట్ అయ్యే లక్షణాలు వాటికుంటాయి డ్రగ్స్కి. సో అందుకని ఒకసారి అలవాటు అయినాక దాని నుంచి బయటికి రావడం కష్టం. వాళ్ళకి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది లాంగ్ ప్రాసెస్ అనమాట. సో ఈ హెల్ప్ దొరకనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి దాని నుంచి బయటకు రాలేరు. రెండోది career up ups and downs వచ్చినప్పుడు ఈ ప్రాబ్లమ్స్. ఇది జనరల్గా ఎక్కువ మంది చేస్తుంది. కొంతమంది ఏంటంటే పని పాటు లేకుండా డబ్బులు ఉంటుంది, వీళ్ళకి పెద్ద సర్కిల్ ఉంటుంది, మేనేజ్ చేసుకోవచ్చు, పోలీసుల దగ్గర నుంచి రాజకీయాల దగ్గర నుంచి సర్కిల్ ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక ఫ్యాషనబుల్గా తయారై సరదాగా పార్టీలు చేసుకోవడం, నైట్ పార్టీలు, ఆ పార్టీలో ఎవరో ఇస్తారు ఈ మందు కంటే కూడా ఇది బాగా కిక్ ఇస్తుందని, సరే సరదాగా ట్రై చేద్దామని క్యూరియాసిటీతో ట్రై చేసి అది మెల్లమెల్లగా అడిక్షన్లోకి వెళ్ళిపోవడం. ఈ బ్యాచ్ కూడా బాగానే ఉన్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్లో ఈ మధ్య విపరీతంగా గాంజా అండ్ ఇట్లాంటివి చూస్తున్నాం మనం. ఈవెన్ హైదరాబాద్లో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పోలీసులు ఎంతసేపటికి ఈ కన్జ్యూమర్స్ అంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళ మీదనే ఎక్కువగా దృష్టి పెడుతున్నారా, లేకపోతే ఈ ఈ ట్రాన్స్పోర్టు